ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 19వ తేదీ నుండి మే 25వ తేదీ వరకు గల వార ఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం ఇంట్లో వాళ్ళకి కుటుంబ సభ్యుల చికిత్సకి సంబంధించిన ఖర్చుల్లో గణనీయమైన పెరుగుదల కనిపిస్తుంది. ఈ కారణంగా మీకు ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది మరియు మీరు ఈ ఆర్థిక సంక్షోభం కారణంగా మానసిక ఒత్తిడి మరియు ఆందోళనకి గురవుతారు. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నించండి. లేకపోతే కుటుంబ సభ్యుల ఆరోగ్యంతో పాటు మీరు మీ డబ్బుని మీ సొంత ఆరోగ్యానికి కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలాగే ఆర్థికం వైపు చివరికి చాలా హెచ్చుతగ్గుల తర్వాత సాధారణమైనదిగా కనిపిస్తుంది. ఎందుకంటే వారం ప్రారంభమైన రోజు మీరు మంచి ఫలితాలను ఇవ్వకపోయినా క్రమంగా మీకు వేర్వేరు పరిచయాల నుండి డబ్బు సహాయం లభిస్తుంది. ఇంకా ఈ వారం అదృష్టాన్ని సద్వినియోగం చేసుకొని మీ డబ్బు ఆదా చేసే ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ వారం మీరు మీ సలహాల్ని మరియు మీ దృక్కోణాన్ని స్నేహితులు మరియు బంధువులపై విధిస్తారు. అయితే అలా చేయకుండా ఉండాలని మీకు సలహా, ఎందుకంటే ఇది మీ ఇమేజ్ కి దెబ్బతీయవచ్చు. అలాగే మీరు ఇతరులని కోపగించుకోవడం ద్వారా సమస్యల్ని ఎదుర్కొంటారు. అలాగే 10వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం విధి యొక్క ప్రయోజనాన్ని పొందడం ద్వారా డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెట్టాలని మీకు సలహా. అంటే అనవసర ఖర్చులు చేయకుండా జాగ్రత్త పడాలి మరియు డబ్బుని చాలా వరకు పొదుపు చేయాలి. ఇది మీకు కష్ట సమయాల్లో ఉపయోగపడుతుంది. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని జపించండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 23వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.